ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఈశ్వరాయేత గోదాయేత నదాయే మహాధనే ధనం మే దుషితాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే పుత్రపౌత్రాధనం ధాన్యం వస్త్రశ్వాజావి గౌరవం ప్రజానాం భవసి మాతా యుష్మంతం కరోతు మాం.
నటరాజయ్య గారు.
చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరే చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీర్పాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తుతే. ఆప్యానందరాయ సర్వస్తోమోతిరాత్రమహద్భవతి సర్వస్యాప్తే సర్వస్య విద్యే సర్వమేవ జయదాప్నోతి సర్వం జయతే. శతం జీవ శరదో వర్ధమానయత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేన వర్ధయంతే. శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు.
ఏంది చెప్పలేదు నీకు. మన మన కార్యక్రమాలు ఎన్ని? దత్త జయంతి సందర్భంగా ఈరోజు అనుకోకుండా సాయిని దర్శనం చేసుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ, రేపు ఎల్లుండి ఎల్లుండి సీఎం ప్రోగ్రాం ఉన్న సందర్భంగా దేవరకొండలో సమీక్ష చేసుకోవడానికి అక్కడ ఎమ్మెల్యే మన ప్రియతమ నాయక్, మన బాలు నాయక్ గారు, మన కలెక్టర్, ఎస్పీ గారు వాళ్ళందరినీ అక్కడ రమ్మని చెప్పిన. ఆ సందర్భంగా ఎందుకంటే ఎక్కడికి వెళ్ళి పోయినప్పుడల్లా ఈ సాయిబాబాని అర్థం చేసుకునే దర్శనం చేసుకునే అలవాటు నాకు. నిజంగా మన ధనంజయ గారు కానీ వాళ్ళ సోదరు జనార్దన్ గారు, వారి ఈ టీం అంతా నిజంగా ఇది సాయిబాబా అంటే మన తెలంగాణలో ఎక్కడ లేకుండా అంత సిస్టమేటిక్గా ఈ గో గోమాతతో పాటు ఇన్ని పూజా కార్యక్రమాలు, అన్నదానాలు నిర్వహిస్తూ నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. అందుకంటే దీన్ని నేను చెప్పిన గతంలో నిత్యాన్నదాన పథకానికి తప్పకుండా నా వంతు చేస్తానని చెప్పడం, కాకపోతే మధ్యలో ఎంపీగా ఐదేళ్ళు ఉండడం, మళ్ళీ అంతకుముందు ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా, మళ్ళీ ఇప్పుడు మినిస్టర్గా, సరే ఎన్ని ఉన్నా కానీ దేవుని భక్తులు మేము కూడా వేణుగోపాల స్వామి నార్కట్పల్లి దగ్గర దాదాపు ఇరవై ఐదు ముప్పై కోట్లతోని దేవస్థానం కట్టించి మన కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి స్వామి గారిని కూడా అక్కడ ఆహ్వానించడం జరిగింది. మేము ఆది శంకరాచార్యుల విగ్రహాలను కూడా ప్రతిష్ఠించబోతున్నాం. మాది దేవుళ్ళు అంటే దేవుళ్ళు ఉంటే మనకేంటంటే కష్టాలలో ఆపదలలో మనం నమ్మకంతో ధైర్యంగా ఉండటానికి వే దేవాలయాలు కట్టించుకుంటాం. నిజంగా ఈ చింతపల్లి దే సాయిబాబా అనగానే అందరికీ తెలిసిపోయింది మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. అందుకని నేను ఆర్అండ్బి నేషనల్ హైవే మినిస్టర్ కాగానే ఇప్పుడు టెండర్ ప్రక్రియలో ఉన్న హైదరాబాద్కి వెళ్ళి సాగర్ వరకు నేషనల్ హైవే పెట్టించిన, దీన్ని ఎక్స్ప్రెస్ హైవేగా నా సొంతంగా హ్యాండ్ మోడల్లో దీన్ని నేషనల్ హైవే లేట్ అయితే నేనే దాన్ని టెండర్ ప్రక్రియ కూడా వచ్చే నెలలో టెండర్లు చేసుకొని దీన్ని హైవేగా మారుస్తూ ఎక్కడ ఇబ్బంది లేకుండా అటు మన గుర్రంపూడికి వెళ్ళి మల్లెపల్లి కనగర్ నుంచి అటు డిండి దేవరకొండ వరకు డబల్ రోడ్లు కూడా టెండర్లు పిలవడం జరిగింది. తప్పకుండా ధనంజయ్ గారితో మాట్లాడి నిత్యాన్నదాన కార్యక్రమం ఇంకేం చేయాలన్నా త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటాం. మాకు ఒక పదిహేను రోజులు అయితే సర్పంచ్ ఎన్నికలు అయిపోతాయి కాబట్టి కొంచెం ఫ్రీ అయిపోతాం. తర్వాత ఇప్పుడిప్పుడే మన రెండేళ్ళు అయింది. ఇవాళ పేదలకు తెల్ల రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ ఎన్నో చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. నూతనంగా సర్పంచులు రాబోతున్నారు. ఇప్పుడు మనకి ఇక్కడ మన శ్వేత మా సర్పంచ్ రాగానే సర్పంచ్ అభ్యర్థి అని మా గిరి చెప్తే అభ్యర్థి అనకరా బాబు, దేవుడు దేవుని సాయిబాబా అంత పవర్ఫుల్ దేవుని దగ్గర అభ్యర్థి అనకు, సర్పంచ్ అను సాయిబాబా ఆశీర్వాదం ఉంటుంది గెలుస్తుందని చెప్పిన. వాళ్ళ సిస్టర్ కూడా మా దగ్గర రెండుసార్లు కౌన్సిలర్గా ఉండే. మీ అందరు కూడా ఒకటే కోరుతున్నాం, రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసి పేదోళ్ళకు ఎంతో ఎంతో సాయం చేయాలి. ఇలా మీ దేవుని కూడా కొందరు కార్లలో వచ్చారు, కొందరు బస్సులలో వచ్చారు. బస్సులలో వచ్చిన టికెట్ తీసుకున్నా మీరు? మాకు ఎంత అయింది తెలుసా? ఈ రెండేళ్లలో ఎనిమిది వేల కోట్లు మేము ఆర్టీసీ కట్టాం. మేము అంటే ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మంత్రులు మేము కలిపి. ఎందుకంటే అంతో ఇంతో భారం, తల్లిగారింటికి పోయినా, దేవు దేవుని దగ్గరికి పోయినా, బిడ్డింటికి పోయినా ఓ వెయ్యి రూపాయలు మిగిలాలి. గుడిసెలు ఉన్నోడికి ఫ్రీ కరెంట్ ఇస్తే వెయ్యి కో వెయ్యి రూపాయలు మిగిలాలని కరెంటు బిల్లు తీసుకోకుండా ఇంకా జనా పెద్ద ఇప్పుడు చెప్పిన వెయ్యి కోట్లు పెట్టి ఇక్కడ దీన్ని ఎక్స్ప్రెస్ హైవే చేపిస్తున్నాం. పెద్ద కార్యక్రమాలు చేస్తున్నాం, చిన్నవి చేస్తున్నాం. మీరందరూ బాగుండాలి మీ పిల్ల పాపలతో చెప్పి సాయి సాయి వారిని, మన పవర్ఫుల్ సాయి, ఆయన ఒక నిజంగా ఆయన ఎన్నోసార్లు సాయిబాబా మనం షిరిడీకి పోయినాం. ఆయన లీలలు కానీ ఆయన చేసినవి కానీ అవన్నీ మనం స్వయంగా చూసినాం. అప్పుడు ఉన్న వాళ్ళు చెప్తుంటే నిజంగా మనం ఆ సాయినే ఈరోజు మనల్ని నడిపిస్తున్నట్టు అనిపిస్తుంది. మీరందరూ బాగుండాలని మరొకసారి తెలియజేసుకుంటూ మన ధనంజయ్ గారు, మా పెద్దలందరూ కూర్చొని మాట్లాడుకొని ఇక్కడ ఎమ్మెల్యే గారు మీరందరూ వచ్చిన తర్వాత తప్పకుండా కొత్త సంవత్సరంలో సంక్రాంతి లోపు మనం కార్యక్రమాలు మొదలు పెడదాం. నిత్య అన్నదానం భక్తులకు వచ్చే విధంగా మా నా తరఫున కూడా రెగ్యులర్గా బ్యాంక్లో నిధులు వేసి ఆ ఇంట్రెస్ట్తోనే మనం చక్కటి భోజనం పొద్దున వస్తే, ఎందుకంటే మధ్యాహ్నం వరకు దర్శనాలు చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ సాయంత్రం వరకు ఇంటికి చేరుకునే విధంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేపిస్తానని మీ అందరికీ కూడా తొందరగా కార్యక్రమాలు మొదలుపెట్టి మేము ఎప్పుడు బిజీనే ఉంటాం కాబట్టి అందుకనే మీరే తొందరపడాలి, మీరే మా ఇంట పడాలి. అందుకనే వచ్చే సంవత్సరం సంక్రాంతికి మా మాధవేట పోయింది మా చెల్లెలు, ఇక్కడనే ఉంటుంది నల్గొండ, ఆ నల్గొండ గుర్రంపూడి, కానీ ఆ ఉండేది మొత్తం సాయిబాబాలోనే ఉండే గుళ్ళోనే ఉంటుంది.
మా చెల్లెలమ్మ గతంలో ఎంపీపీగా పనిచేసింది. ఆయన ఎప్పుడు కూడా ఈ గుళ్ళనే దేవుని సేవలు చేస్తుండే సాయి అనేది. ఆమె చెప్పింది పొద్దున, నేను అనుకున్నా ఆగాలని, కానీ దత్త జయంతిని తప్పకుండా ఇక్కడ మొత్తం ఆగాలంటే కంపల్సరీ ఆగుతున్నా అని చెప్పిన. తప్పకుండా మీ అందరికి కూడా సాయి ఆశీర్వాదంతో మీరు చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్న అందరికీ నమస్కారం. ఆశీర్వదించి నాకు ఈ అవకాశం ఇచ్చిన ధనంజయ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఒక్కటే నిమిషం అన్నగారు, మీరు కల్పించిన ఫ్రీ సౌకర్యం వల్ల ఆడవాళ్ళు, అమ్మలు చాలా మంది వస్తున్నారు, ఫ్రీగా వస్తున్నారు, ఫ్రీగా భోజనం చేస్తున్నారు. చాలా సంతోషం. వారం వారం కూడా మీకు మీ ప్రభుత్వానికి ఫ్రీ బస్సులు వచ్చిన అందరితోటి కూడా చప్పట్లు కొట్టిస్తున్నాం. తర్వాత నేను ఒకటే కోరిక, ఇక్కడ గత ప్రభుత్వం ఎనిమిదిన్నర ఎకరాల భూమి ఇక్కడ మన టెంపుల్కి అలాట్ చేసింది, దానికి డబ్బులు కట్టి తీసుకున్నాం. అందులో ఇప్పుడు ఇంకా ఈ భూమండలం నాలుగు రోజుల పాటు బాగుండాలి అంటే గోమాత సంరక్షించబడాలి. అటువంటి గోమాతలు ఇప్పుడు మన దగ్గర ఐదు వందలు అయ్యాయి. అందులో ఒక చక్కటి కృష్ణుడి మందిరం ఆ ఎనిమిది ఎకరాలలో కట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే కృష్ణ భగవానునికి, వేణుగోపాల స్వామికి మీరు ఇరవై ఐదు ముప్పై కోట్లు పెట్టి ఆ రోడ్లో ప్రతి ఒక్కరు దర్శించుకునే భాగ్యాన్ని మీరు ఇచ్చారు. జిల్లా మంత్రిగా చింతపల్లి మీద మీకున్న ప్రేమకు ఒక మంచి కృష్ణుని మందిరము, అక్కడికి రోడ్డు, ఇక్కడ ఒక గంట సేపు ఉంటే అక్కడ గోకులంలో రెండు గంటలు ఉండేటట్టుగా మీరు ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గోమాత మీరు చెప్పినట్టు కృష్ణ దేవాలయంతో పాటు గోమాత కోసం కూడా మా రాష్ట్ర ప్రభుత్వం దాదాపు వంద కోట్లతో ఇక్కడ అజీజ్ నగర్లో మన క్యాబినెట్లో నిర్ణయించుకుని వంద ఎకరాలలో గోమాత ఎక్కడ లేదు మన భారతదేశంలో. అలాంటి గోశాలను ఏర్పాటు చేసి పని పనులు కూడా ప్రారంభించినాం. ఇక్కడ కృష్ణ మందిరంతో పాటు మీరు చెప్పిన ఎనిమిది ఎకరాలు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి స్థానిక శాసనసభ బాలనాయక్ గారితో చెప్పి క్యాబినెట్లో పెట్టి మీకు దాన్ని ఉచితంగా ఫ్రీగా నామినల్ కాస్ట్ మీద ఇచ్చే విధంగా మీరు కృష్ణ దేవాలయాన్ని కట్టించే డేట్ కూడా ముహూర్తం చూసుకోండి. దాన్ని కూడా కట్టించే సమయంలో మన దాతల సహకారంతో పాటు నా సొంత సహకారం కూడా ఆ కృష్ణ భగవాన్ని ఆలయం, ఎందుకంటే ఇది హైవే కాబోతున్నది. ఇక్కడికి వెళ్ళి సాగర్ పోయినా, మాచర్ల వాళ్ళు పోయినా, తిరుపతికి పోయినా అందరూ ఇక్కడ ఆగాలి. చింతపల్లిలో ఆగాలంటే సాయిబాబాతో పాటు శ్రీకృష్ణ గోమాత అంటే మనం రక్షించే గోమాతను పూజించే అదృష్టం కల్పిస్తున్నాం. ఐదు వందల గోమాతలు చేయడం మామూలు విషయం కాదు. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వచ్చే నెల క్యాబినెట్లోనే ఆ నిర్ణయం తీసుకొని ఆ ల్యాండ్ కూడా ఇప్పిస్తానని మీ అందరికి తెలియజేసుకుంటూ నమస్కారం.
జై బోలో గోమాతకి, బోలో కృష్ణ భగవానికి, బోలో సమర్థ సద్గురు సాయినాథ్.